హాయ్ అండి, welcome to Aashritha Vlogs. మనకు ఆషాఢ మాసం అంటే గుర్తుకొచ్చేది బోనాలే కదండి. హైదరాబాదులో మనం ఎంత ఘనంగా బోనాల పండుగ చేస్తామో అందరికీ తెలుసు. నేను కూడా ప్రతి సంవత్సరం బల్కంపేట ఎల్లమ్మ తల్లికి బోనం చేస్తానండి. అదే మీకు చూపిస్తున్నాను చూడండి. ఎలా చేయాలో, ఎలా బోనం తయారు చేయాలి, ఎలా తీసుకుపోవాలి, అమ్మవారికి ఎలా సమర్పించాలి అన్నీ చూపిస్తాను, డీటెయిల్డ్గా చూడండి. నేను ఉదయమే లేచి ఇంటి ముందు ఊడ్చుకొని కల్లాపి చల్లి ఇలా అల్ అలికి ముగ్గులు పెట్టుకున్నాను. లోపల ఉన్న కడపకు కూడా పసుపు రుద్ది కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. ఎంత మనం కలర్తో ముగ్గులు వేయించినా కూడా శుక్రవారం నాడు పండగల పూట ఇలా పసుపుతో రుద్ది బొట్లు పెట్టుకోవాలి. వైరస్ లాంటివి, బ్యాక్టీరియా లాంటివి లోపలికి రాకుండా పసుపు యాంటీబయాటిక్ కాబట్టి కడపకు రుద్దితే అది రాకుండా చేస్తుందని మన పెద్దవాళ్ళు సాంప్రదాయంలో భాగంగా దీన్ని ఇమిడ్చారండి. మనం కూడా అదే ఫాలో కావాలి. ఇలా పండగలప్పుడు, ముఖ్యమైన రోజులప్పుడు ఇలా కడపకు పసుపు రుద్దుకొని బొట్లు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మన ఆరోగ్యానికి మంచిది, చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుందండి. ఇలా ఉదయమే లేచి ఇంటి ముందు ఊడ్చుకొని కల్లాపు చల్లి ముగ్గులు పెట్టుకొని స్నానం చేసుకొని మనం నైవేద్యం తయారు చేసుకోవాలండి. నేను నైవేద్యం చేసేది వీడియో తీయలేకపోయాను. మనం ఏదైతే బోనం చేయాలనుకున్నామో దాన్ని ఇలా అలంకరించుకోవాలి. పసుపుతో రుద్ది కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మనం ఇష్టం కుండ చేయాలనుకున్న వాళ్ళు కుండలో చేసుకోవచ్చు. నేనైతే ఈ చెంబులోనే చేస్తానండి ప్రతి సంవత్సరం. ఇలా కొం ఆ బిందెలకు పసుపు రుద్ది ఇలా కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. ఇలా నేను ఇలా మొత్తం బొట్లు పెట్టుకున్నాక పై కంచుడు, ఒక కంచుడు గండ దీపం పెడతారు. ఒక దాంట్లో నైవేద్యం, ఒక దాంట్లో పెరుగు పోస్తారండి. అమ్మవారి బోనంలో పైనంగా ఒక కంచుడు పెట్టి దాంట్లో గండ దీపం పెడతారు. ఇలా అన్నీ అలంకరించిన బిందెలలో మనం ప్రసాదంగా వండిన అన్నాన్ని పెట్టాలండి. మనం బియ్యంలో పసుపు వేసుకుని ఇలా పసుపు అన్నం వేసి వండుకోవచ్చు, లేదా మనం పాయసం కూడా వండి పెట్టుకోవచ్చు. బెల్లం పాలు పోసుకొని కూడా వండుకోవచ్చు. ఇలా వండిన దాన్ని పెద్ద బిందెలో సగం వరకు పెట్టుకోవాలి. ఈ చిన్న బిందెలో పెరుగు పోసుకోవాలి.
ఇలా అన్నం ఒక దాంట్లో, పెరుగు ఒక దాంట్లో పోసుకున్న తర్వాత వేప మండలతో ఇలా అలంకరించాలండి. అమ్మవారి బోనానికి తప్పకుండా వేప మండలు పెట్టుకోవాలి. ఇలా చుట్టూ వచ్చేలా పెట్టుకొని పైన ఈ చిన్న చెంబు పెట్టుకోవాలి. ఇలా తప్పకుండా పెట్టాలండి. చిన్న చెంబు పెట్టి ఈ కంచుడు పెట్టాలి. ఇందులో గండ దీపం వెలిగిస్తారు. నేను గుడి దగ్గరికి పోయాక వెలిగిస్తాను. ఇప్పుడు ఇలా అలంకరించిన బిందెలను ఒకదాని మీద ఒకటి పెట్టుకుని ఇలా ఎత్తుకొని బయలుదేరాం. ఇలా వచ్చాక మనకు మెయిన్ గేట్ దగ్గర అమ్మవారికి ఇలా నీళ్ళు ఆరపోసి దండం పెట్టి సాగదోలుతారు. ఇలా ఇంటి దగ్గర నుంచి బోనాన్ని ఎత్తుకొని కార్ దగ్గరికి వచ్చాను నేను. కార్ దగ్గరికి వచ్చాక ఒక క్యాన్లో ఆ రెండు బిందెలను పెట్టుకొని మూత పెట్టి పట్టుకొని కూర్చుంటాము. కొందరైతే ఇక్కడ గుడి దగ్గరికి వచ్చినాక ఈ చెంబులను అలంకరించుకొని అందులో మనం అక్కడ వండుకొచ్చుకున్న అన్నాన్ని పెరుగును అందులో పోసి ఎత్తుకుంటారు. నేనైతే ఇంటి దగ్గరనే అలంకరించి అలా క్యాన్లో పెట్టుకొని తీసుకొచ్చుకుంటానండి. ఇది అమ్మవారి టెంపుల్ ముందు భాగం అండి. ఇది చూడండి, ఇలా ముందు జనం చాలా హడావిడిగా ఉన్నారు. ఇలా క్యాన్లో పెట్టుకున్న ఆ బోనం కుండల మీద ప్రమిద పెట్టి దాంట్లో ఒత్తి వేసి గండ దీపం వెలిగించాలి. ఇలా వెలిగించిన తర్వాతనే బోనాన్ని నెత్తిలో వెత్తుకొని అమ్మవారి సన్నిధికి తీసుకువెళ్ళాలి. ఇలా ఎంతమందో ఉంటారు. ఇక్కడ ఒకటి ఏంటంటే అందరూ ఒకే ద్వారం ద్వారా వెళ్తారండి దర్శనానికి. బొమ్మ ఈ బోనాలు సమర్పించడానికి ఇక్కడ కొంచెం నెమ్మదిగా వెళ్ళాలి, బాగా నెట్టుతారు. ఇక్కడ ఇది కొంచెం కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ ఈ దేవాలయ కమిటీ వాళ్ళు ఆడవాళ్ళకు వేరే మగవాళ్ళకు వేరే లైన్ పెడితే బాగుండేది. ఇలా బోనాలు ఎత్తుకొని తీసుకెళ్ళేటప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతుంది, చూసుకొని వెళ్ళాలండి. ఇలా లోపలికి వెళ్ళాం మేము. చూడండి ఎంతమందో వచ్చారు. ఇసుక వేస్తే రాలనంతమంది అంటారు కదా, అంతమంది ఉన్నారండి ఇక్కడ అమ్మవారిని చూడడానికి. ఆదివారం కదా, చాలామంది వచ్చారు. దర్శనానికి అయితే రెండు గంటలు పట్టిందండి మాకు. ఇలా బోనం తీసుకొని ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్తారు. బో అమ్మవారికి అక్కడ పోచమ్మ అమ్మవారికి ఈ బోనం సమర్పిస్తారు.
ఇక్కడ అందరూ బోనం సమర్పిస్తారండి. అక్కడ ఒక పూజారి ఉంటారు. అక్కడ మనం తీసుకువెళ్ళిన ఆ బోనంలో ఉన్న ఆ ప్రసాదం అందులో పెట్టి మనకు కూడా కొంచెం ఇస్తారు. ఆ దీపాన్ని అక్కడే పెట్టుకుంటారు వాళ్ళు. ఇదండి అమ్మవారికి బోనం సమర్పించిన స్థలం. ఇక్కడ చూడండి ఎలా పోసారు అందరు. బోనం అమ్మవారికి సమర్పించినాక ఇక్కడ ఎల్లమ్మ తల్లిని దర్శనం చేసుకోవడానికి లైన్ కట్టామండి. చూడండి ఎంతమంది ఉన్నారు, చాలామంది. ఇక్కడ ఆడవాళ్ళు మగవాళ్ళంతా కలిపి చాలా ఇబ్బందిగా ఉంటుందండి. వాళ్ళు కొంచెం ఆడవాళ్ళకు వేరే లైను, మగవాళ్ళకు వేరే లైను పెడితే బాగుండేది. అలా పెట్టలేదు, అందరూ ఒకే దాంట్లోకి వెళ్ళి వెళ్ళారు. ఇది గరుడ స్తంభం అండి, అమ్మవారి గుడి ముందులో ఉన్న ధ్వజస్తంభము. ఇక్కడ అమ్మవారి ధ్వజస్తంభానికి కూడా అమ్మవారి మూర్తులను చిత్రించారు, చాలా బాగున్నాయి. ఇలా లైన్లో వెళ్ళాలండి. ఇదంతా చాలా మంది వచ్చారు ఆదివారం కాబట్టి. ఇది ధ్వజస్తంభము, ముందున్న మండపము. ఈ మండపంలో నుంచి లైన్ ద్వారా ఇలా వెళ్ళాలండి. ఇక్కడ నుంచి వెళ్తే అమ్మవారిని దగ్గర నుంచి దర్శించుకోవచ్చు. ఇక్కడ ఒక గోడ మీద వినాయకుడిని, ఇటు పక్కకు సరస్వతి మాతను చిత్రించారు. లోపల ఒక అమ్మవారు ఉన్నారు. ఇటు అమ్మ ఈ ఉన్న దానికి ఎడమ వైపున కిందికి వెళ్తే గర్భగుడి వస్తుందండి. అక్కడే అమ్మవారు బావిలో వెలిసారు కదండి, చాలా బాగుంటారు అమ్మవారు అయితే చూడ్డానికి. కింద బావిలో ఒక అమ్మవారిని, పైన మనకు చూడ్డానికి ఇంకొక అమ్మవారిని ప్రతిష్ఠించారు. చాలా బాగుంటుంది అమ్మవారు అయితే. మనం ఏ కోరిక కోరినా నెరవేరుస్తుందండి. ఇలా మేము దర్శనం చేసుకొని బయటికి వచ్చాక ఇలా ఉన్నదండి. చూడండి, ఇది ఎంత గోడల మీద అయితే చాలా బాగున్నాయి అమ్మవారి చిత్రాలు, అమ్మవారికి సంబంధించిన కథలు, అమ్మ ఆమె చేసిన మహిమలు అవన్నీ ఇక్కడ చిత్రించారు చూడండి.
ఇలా వచ్చాక ఇక్కడ మనకు అన్నప్రసాదం కౌంటర్ ఉంటుందండి. మనం అన్నదానానికి ఇవ్వవలసిన, డొనేట్ చేయవలసిన డబ్బులు ఇక్కడ ఇస్తే వాళ్ళు రాసుకొని అనౌన్స్ చేస్తారు. అక్కడ నుంచి ఇటు లోపలికి ఇలా ఇంకొక మందిరం ఉందండి. ఇక్కడ నాగదేవత, మనం ఇంకా అమ్మవార్లు ఉన్నారండి. ఇక్కడ ఇంకొక అమ్మవారు ఉన్నారు చూడండి, బాగుంది అమ్మవారు. అమ్మవారికి బియ్యం పోస్తారండి, చీరలు పెడతారు. మనం మొక్కి ఏదైతే మొక్కుతామో అది ఇక్కడ సమర్పించుకుంటారు. బియ్యం కొంతమంది మొక్కుకుంటారు, కొంతమంది చీరలు మొక్కుకుంటారు. వాళ్ళ ఇష్టానుసారం భక్తులు ఏ విధంగా ఏ వరం అడిగినా అమ్మవారు ఇస్తుంది. వాళ్ళు వాళ్ళు ఏదైతే మొక్కు తీరుస్తామని మొక్కుతారో అదంతా ఇక్కడ తీర్చుకుంటారండి. ఈ అమ్మవారు చాలా దయగల తల్లి, మనం ఏది కోరినా తీరుస్తుంది. మీరు కూడా ఈ అమ్మవారి దర్శించుకుని అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కండి.